హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికి మేము నిధి దొరకడానికి వచ్చినాం. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే కొంచెం తొందరగా దొరకచ్చు. ఇక్కడనే నిధి గది యొక్క తాళం ఉంది. ఓకే, మరి దోలాడదామా?
నేను చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్.
చూస్తా ఇంకెంతసేపు చేస్తారు? పది అవుతుంది.
అమ్మ ఇక్కడ
తాళం దొరికింది, తాళం దొరికింది. తీద్దాం తాళి.
స్టార్ట్.
ఫ్రెండ్స్ కి దొరికేసిందిగా మనం నిధి దోలాడటానికి వెళ్దామా? రండి తొందరగా.
ఏ ఆపురి, నాకే భయం అవుతుంది, మీరు తొందర పెడతారు.
అక్కకి భయం అవుతుందంట.
అందరూ
స్టార్ట్.
దుమ్ము మొత్తం పట్టింది, దులుపు.
మరి ఇదేంటి లంజలు తిని పంతులు తిని ఈ తలుపులు పెట్టుకొని ఆడేది ఏ తలుపు చెప్పింది? ఏ నువ్వేది?
అక్క తాళం తీయక్క. అక్క నాకు పెద్దదాన్ని.
నువ్వు పెద్దదాన్ని అందరికన్నా పెద్దదాన్ని.
నువ్వేది నువ్వేది?
అవునా?
అక్క భయం అవుతుంది అక్క.
మంచిగా ఉండే ఎక్కువ ఏ నానా అంటే మీ వలన ఈ ఏంది ఈ గాంధీ
అక్క భయం అవుతుంది, వెనకకు పోదాం దాండి అక్క. ఏడికి పోయేది?
అందరూ అందరూ మనం గేట్ ఎక్కగానే ఇట్లా డ్రైవింగ్ లాగా అవుతుంది
అమ్మ తలుపులు ఇప్పుడు.
మనకి తాళం చేయి దొరికింది, మనం ఓపెన్ చేసినాం. పెద్ద బంగ్లానా?
కేమా.
ఎంత పెద్ద బంగ్లానా? వీళ్ళకి ఏడ దూరాలి? ఏ అది చాలు చాలు, మనం వెళ్దాం దూరాలి, సరేనా?